అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. నా ఛానల్ని చూస్తున్న, నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం వంట స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకుందాము. చాలండి. చూడండి, మన కర్రీలోకి ఇగో స్టార్ పువ్వు, మూడు ఇలాచీలు, ఇవి ఏమంటారు వీటి పేరు వస్తుంది మిరియాలండి. మిరియాలు, దాల్చిన చెక్క ముక్కలు రెండు, సాజీరా, లవంగాయలు, కొంచెం బగారాకండి, రెండు ముక్కలు బగారాకు, హోల్ గరం మసాలా ఇవి వేసేద్దాము. కర్రీ దూరం దూరం ఉల్లిపాయలు వేసుకుందామండి. చెల్లెలు దగ్గర చూపించు, హాయ్ అండి, హాయ్ అని చెప్తాను. చెప్పండి మన వాళ్ళకి హాయ్ అని చెప్పండి, హాయ్ అండి అని చెప్పేసి.
హాయ్ అండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. వేసుకుంటే తొందరగా ఉల్లిగడ్డలు తొందరగా వేగుతాయి. ఇంకెర్రబడాలా, ఇంకా మంచిగా ఎర్రగా కావాలండి. ఎర్ర అయ్యేదాకా వేపుకుంటే మన కర్రీ మంచి టేస్ట్ వస్తుంది, టేస్ట్గా ఉంటుంది. ఇంకెర్రబడాలి. ఇప్పుడు ఉప్పు వేసినాను. చూడండి, ఓ ఇట్లా ఎర్రగా రావాలా. ఇప్పుడు ఎంత మంచిగా ఎర్రగా అయినాయి చూసినా ఉల్లిగడ్డలు. ఈ టైంలో మనం చికెన్ వేసుకుందామండి. చికెన్లోంచి కూడా వాటర్ వస్తాయి మంచిగా. ఇవి సిమ్లో పెట్టుకొని వేపుకుందాం. ఇట్లా మంచిగా కలుపుకుందాము. ఈ మసాలాలు మనం వేసిన మసాలాలు మొత్తం ముక్కకు పట్టాలండి. ముక్కకు పడితే బాగుంటుంది కర్రీ. కొంచెం కష్టం అనుకోకుండా ఉల్లిపాయలు ఈ రంగు వచ్చేంత వరకు వేపుకోవాలా, అయితే బాగుంటుంది కర్రీ. మనం చికెన్ ఎన్నో రకాలు చేసుకోవచ్చు అండి. ఓపికతోటి ఉంటే మనం ఎన్నో రకాలు చేసుకోవచ్చు. చికెన్ తోటి చాలా రకాలు చేసుకోవచ్చు. ఇప్పుడు సిమ్లో పెట్టేస్తానండి మంట, సిమ్లో పెట్టేసి ఉంచుతాను. అయితే మనకు దీంట్లోంచి చికెన్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. వాటర్ రిలీజ్ అయితే మనం కొంచెం సాల్ట్ దాంట్లో దీంట్లో వేసినాం, మనము ఉల్లిగడ్డలలో సాల్ట్ వేసినాము కాబట్టి మనం ఇప్పుడు సాల్ట్ వేయని అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేస్తాను. దీంట్లో చికెన్ నుంచి వాటర్ రావాలి, వాటర్ వస్తే బాగుంటుంది. ఇక పసుపు వేసుకుందామండి. హాఫ్ చెంచా పసుపు కొంచెం వేసుకుందాం, నీసు కూర కాబట్టి. కొంచెం సాల్ట్ వేద్దామండి దీంట్లోంచి నీళ్ళు రావడానికి. కొంచెం ఇదిగో కొంచెం అంటే కొంచెము, తర్వాత చూద్దాం మళ్ళీ.
మంచిగా కలుపుకుందాం ఇది. ఇక మూత పెట్టేద్దామండి. సిమ్లో పెట్టేసి మంట మూత మూత పెట్టేస్తే దీంట్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. వాటర్ తోటి మంచిగా ఉడుకుతుంది సిమ్లో. చూడండి మన చికెన్ నుంచి వాటర్ ఎట్లా వస్తున్నాయో. ఇగో ఇంకా కొంచెం ఉడకాలండి. ఆ నీళ్ళల్లో చికెన్ ఇంకొంచెం ఉడకాల, ఉడికితే మంచిగా ఉంటుంది. ఇగో మీకు చూపిస్తున్నా, చాలా ఉన్నాయండి వాటర్. ఇగో ఇన్నిగానే వెళ్ళి నీళ్ళు దీంట్లో నుంచి. ఇగో ఇంకొంచెం ఉడకనిద్దాం. ఇగో మనకు ఈ స్టేజ్లో మనము అన్నీ వేసేసుకుందామండి. వన్ బై వన్ వేసుకుందాము. ఇగో రెండు స్పూన్లంతా అల్లం ఎల్లిగడ్డ, ఇగో కారం, ధనియాల పొడి రెండు స్పూన్లు వేద్దాము. కలుపుకుందామండి. ఇంకా మీ మమ్మీని పెరుగు తీసుకురమ్మన్నా, ఫ్రిడ్జ్లో ఉన్నది ఏం కాదు తీసుకో. ఇగో ఒక రెండు టమాటాలు అండి, ఇవి మిక్సీ బట్టి ఇంట్లో వేసేసుకుందాం. ఇదే స్టేజీలో టమాటాలు వేసి మంచిగా కలుపుకుందాము. ఈ కప్పు నిండా పెరుగు వేసుకుందామండి. పెరుగు వేసుకొని ఇట్లా మంచిగా కలుపుదాం. మంట సిమ్లోనే ఉంది, హైలో లేదు. ఇది మంచిగా పెరుగు అంతా మంచిగా నీళ్ళలాగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇది దీంట్లో కలుపుతూనే ఉండాలి ఇట్లా. చూపించు చూపించు. అయితే దీంట్లో కొంచెము మిరియాల పొడి వేసుకుందామండి, నేను మర్చిపోయినాను. మిరియాలు వేసినాను దాంట్లో, హోల్ గరం మసాలా మిరియాలు వేసినా కొంచెం పొడి వేసుకుందాం, బాగుంటుంది. ఇదిగో ఇదిగో ఈ పొడి వేసి కలుపుకుందాం ఇట్లా మంచిగా. సూపర్గా ఉండ ఉంటుందండి ఇట్లా కర్రీ చేసుకుంటే, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ మిస్ కావద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇక ఇది మన సిమ్లో ఉడకనిద్దాం. ఇది ఇక మూత పెట్టేస్తాను, సిమ్లో ఉడకనిద్దామండి. ఇది చూడండి, మిరపకాయలు వేసుకుందాం. ఇవి మూడు మిరపకాయలు మధ్యలోకి ఇట్లా ఇచ్చేసి వేసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర కొంచెము, మళ్ళీ దించేటప్పుడు కొంచెం వేసుకుందాము. ఇప్పుడు ఉడికేటప్పుడు కొంచెం వేసుకుందాము. ఫ్లేవర్ బాగుంటుందండి ఉడికేటప్పుడు వేసుకుంటే. అట్లా ఉంచున్నాను. ఇక పుదీనా ఆకులు నాలుగు, పుదీనా ఫ్లేవర్ కూడా బాగుంటుంది, ఉడుకుతుంది మంచిగా. ఇంకా మనం నీళ్ళు వేయలేదండి దీంట్లో, ఇంకా అవే పెరుగు వేసిన నీళ్ళు ఉన్నాయి. పెరుగు మంచిగా పెరుగు మళ్ళీ చికెన్లో వచ్చిన వాటరు వాటితోటే ఉడకాల. ఇంకా కొంతసేపు ఉడకనిద్దాం, ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనం చూద్దాం. కొంచెం కొబ్బరి పొడి వేసుకుందామండి, చికెన్తో పాటు ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది. కొంచెం గ్రేవీ చిక్కగా వస్తుంది, మళ్ళీ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా మంచిగా కలుపుదాము. ఇంక ఇప్పుడు ఉడకనిద్దామండి మంచిగా. ఇవంతా దగ్గరకై మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఉడకనిద్దాం. ఇక ఈ స్టేజ్లో చూద్దాం ఉప్పు కారం. ఉప్పు సరిపోలేదండి, ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేస్తున్నాను. ఇగో కారం సరిపోయింది కానీ ఉప్పు సరిపోలేదు. చాలండి. ఈ స్టేజ్లో మనము ఉప్పు వేసేసుకున్నాము. మనం వాటర్ పోసుకుందామండి. ఇక ఇంత ఇట్లా అయింది, దగ్గరికి అయింది. ఈ స్టేజ్లో వాటర్ పోసుకుందాం. ఇక ఈ హాట్ వాటర్ అండి, నీళ్ళు వేడి చేసినాను, వేడి చేసి పక్కకు పెట్టుకున్నా. మనకు గ్రేవీ అయితే ఇంత అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇదే స్టేజ్లో గ్రేవీ కూడా చూసుకోవాలి, మళ్ళీ మళ్ళీ పోయొద్దు ఊకే నీళ్ళు, కూర సప్పగా అయిపోతుంది. ఈ స్టేజ్లోనే మన గ్రేవీ చూసుకొని ఆల్మోస్ట్ సగం అయితే మనకు పెరుగుల చికెన్లో వచ్చిన వాటర్లో ఉడికింది కాబట్టి ఇంత నీళ్ళు ఇంత గ్రేవీ అయితే అవసరం అండి నాకు.
చాలు, ఇక ఉడకనిద్దాం. చూద్దామండి మన ముక్క ఉడికిందో లేదో. ఇవ్వండి, సూపర్గా ఉడికింది. ఇగో రెండు పీసులు అవుతున్నది. ఇగో ముక్క మంచిగా ఉడికింది చూడండి. నాకైతే గ్రేవీ గ్రేవీ ఇంత అవసరం అండి. చూడండి గ్రేవీ చిక్కగా ఉన్నది. ఇప్పుడు చపాతీలకు మన రైస్లోకి కానీ దోశల్లోకి కానీ బాగుంటుందండి ఈ గ్రేవీ. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అన్నీ వేసినామండి దీంట్లో మసాలాలు. ఇంకొక మసాలా మిగిలిపోయింది, వేస్తాను. ఇంకొక రెండు నిమిషాలు అయిన తర్వాత వేస్తాను, రెండు నిమిషాలు అంతే. కొంచెం chicken masala వేసుకుందామండి, కొంచెం చాలు. chicken masala వేసినాం కదా. ఇంకొకటి ఏంటంటే కొత్తిమీర. మనం ఇంతకుముందు కొంచెం వేసినాము, కర్రీలో ఉడికింది, అది కూరలో ఉడికింది. ఇప్పుడు కొంచెం ఇంకొంచెం వేసుకుందాం, బాగుంటుంది. కొంచెం ఒక్కసారి ఇట్లా కలుపుకుందామండి. ఒక్క రెండు నిమిషాలు మసాలా వేసినాం కాబట్టి chicken masala రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాలు ఉంచేద్దాం. ఉంచి ఇక బంద్ చేసేద్దాం. చూద్దామండి కర్రీ గ్రేవీ చూడండి ఇంత చిక్కగా వచ్చింది, సూపర్గా వచ్చిందండి. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. ఇది బిర్యానీలో మన బగారా రైస్లోకి ఇంకా సూపర్గా ఉంటుందండి. మేము మామూలు రైసే వండుకుంటున్నాము. ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి లైక్ చేయండి, subscribe చేయండి.
లైక్ చేయండి, subscribe చేయండి.